నక చర్యల నుంచి పోలవరం ఈ రోజు రాయలసీమలో నీళ్లుంటే రత్నాలు పండించగలుతారు ఈ రోజు మీరు చూసినప్పుడు ఏదైతే కోనసీమ కంటే ఎక్కువ ఆదాయం వచ్చే ప్రాంతం రాయలసీమ ఈ రోజు ఇప్పటికే ప్రారంభమైంది అమలాపురం కంటే అనంతపురం ఆదాయం పెరిగింది దానికి కారణం నీళ్లు ఇవ్వడం అదే సమయంలో ఆర్టికల్చర్ పంటలకు ప్రాధాన్యత ఇవ్వడం అందుకే ఆలోచించాను నా జీవితంలో కోరుకుంది రాయలసీమకు ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇచ్చి మీరు రాయలసీమ బిడ్డగా ఎన్టీ రామారావు ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి ఈ రోజు ఒకే ఆలోచన నాకు ఈ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రం కావాలి తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి ప్రపంచంలోనే అగ్ర జాతిగా తయారు చేయడానికి నేను అనేక విషయాలు ఆలోచిస్తున్నా రాయలసీమకు నీళ్లు రావాలంటే పోలవరం నుంచి బనకచేర్ల వరకు గోదావరి నుంచి పెన్న అనుసంధానం చేస్తాం ఎనభై వేల కోట్ల రూపాయల అవసరం ఏం చేయాలని ఆలోచిస్తున్నా వినూత్నమైన క్రమాలు వస్తే తప్ప సాధ్యం కాదు కేంద్రాన్ని మెప్పిస్తాం మీరు కూడా భగవంతుని ప్రార్థిస్తా ఉండండి ఇది జరగాలని తప్పకుండా అది జరిగితే ఇంకా రాయలసీమలో కరువు అనే మాట లేదు ఎందుకంటున్నానంటే చోటికి నీళ్లు తెస్తాం శ్రీనివాసపురం పూర్తి అవుతుంది అడవిపల్లి రిజర్వాయర్ పూర్తి అయింది నీళ్లు దేవాలి ఇది వస్తే ఈ లైన్ అంతా వస్తాయి అదే మరి ఒకసారి కరువు వచ్చిన నీళ్లు రావాలంటే గోదావరిలో సంవత్సరం రెండు వేల టీఎంసీ నీళ్లు సముద్రం లేకపోతున్నాయి ఇది ఎవరు నష్టం లేదు రాజమండ్రి దగ్గర సముద్రం లేకపోయే నీళ్లు నేరుగా చెర్లకు తీసుకొచ్చి తీసుకొస్తా తీసుకొస్తామంటే అది ఈ ప్రభుత్వ విధానం ఈ ప్రభుత్వ ఆలోచన అందరం అంటాం నీళ్లు ప్రాణాధారమని నీళ్లుంటే ఏమైనా చేస్తామని ఆ నీళ్ళని తెచ్చే విధానం చాలా ముఖ్యం అదే చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా